ఈ మనిషి మాకు సీట్లు వద్దు అని లెటర్ వెనక్కి రాసినాడు. ముఖ్యమంత్రి మెడికల్ కాలేజీకి యాభై సీట్లు ఇస్తే గవర్న సెంట్రల్ గవర్నమెంట్ మాకు వద్దు అని వెనక్కి లెక్క లెటర్ రాసినాడు. మొత్తం పదిహేడు కాలేజీలలో ఏడు మెడికల్ కాలేజీలు రెడీగా ఉన్నాయి. ఎనిమిది వేల కోట్లకు దాదాపుగా మూడు వేల కోట్లు అప్పుడే ఖర్చు చేసేసి పూర్తిగా కాలేజీలు రెడీ అయినాయి. మిగిలిన పది కాలేజీలకు పెట్ట పెట్టాల్సింది ఐదు వేల కోట్లు. ఐదేళ్ళ టైం ఉంది, సంవత్సరానికి వెయ్యి కోట్లు. మనిషికి మనసు రాదు. వెయ్యి కోట్లు. రాష్ట్ర బడ్జెట్ చూస్తే రెండు లక్షల యాభై వేల కోట్లు, సంవత్సరానికి కావాల్సింది వెయ్యి కోట్లు, ఐదేళ్ళకి కలిపి ఐదు వేల కోట్లు. పోనీ ఆయన పెట్టకపోతే పాయ, మేము వచ్చినా మేము చేసుకుంటాం. కానీ కనీసం ఇలా స్కాములు చేస్తూ అమ్మడం ఏంది అని అడుగుతా ఉన్నా. స్కాములు చేస్తూ అమ్మేదానికోసం శ్రీకారం చుడతా ఉన్నాడు. సో ఈ స్థాయికి దిగజారిపోయిన ఈ మనిషిని నిజంగానే క్వశ్చన్ చేయగలిగిన వ్యక్తులు ఎవరైనా ఉండారు అని అంటే అది యంగ్స్టర్స్ నుంచి మొదలు కావాలి. ఇవన్నీ మీరు ముందుకు తీసుకొని పోవాలి. రాష్ట్రంలో కోటి సంతకాల సేకరణ జరుగుతూ ఉంది, కోటి సంతకాల సేకరణ జరుగుతూ ఉంది. స్టూడెంట్ వింగ్స్ను, యూత్ వింగ్స్ను ఏకంగా గ్రామ స్థాయిలోకి తీసుకొని పోయే కార్యక్రమం చేయడానికి Y S R Congress party initiation already start అయింది. అందులో భాగంగానే నియోజకవర్గ స్థాయిలో అనుబంధ విభాగాలకు సంబంధించి అధ్యక్షుడిని వేయడం, మండల స్థాయిలో కూడా మండల స్థాయిలో కూడా అనుబంధ విభాగాలకు సంబంధించి అధ్యక్షుడిని వేయడం ఆల్రెడీ కంప్లీట్ అయిపోయింది. మండల స్థాయి నుంచి ఇంకా గ్రామ స్థాయిలోకి పోయే కార్యక్రమానికి ఇప్పుడు అడుగులు పడతా ఉన్నాయి. గ్రామ స్థాయిలో కూడా స్టూడెంట్ అనుబంధ విభాగం రావాలి, యూత్ అనుబంధ విభాగం రావాలి. చైతన్యం తీసుకొని రావడం అన్నది అక్కడి నుంచి స్టార్ట్ కావాలి. ఈ యుగంలో డ్రైవ్ చేసేది మీరు, మీ చేతుల్లోనే భవిష్యత్తు ఉంది. మీరు ఎలా డిసైడ్ చేస్తే ఆ గవర్నమెంట్ వస్తుంది. ఈ గవర్నమెంట్ సిట్ అంటే సిట్, స్టాండ్ అంటే stand. That is the power of youngsters. ఇది ఖచ్చితంగా ఇది గుర్తుపెట్టుకోవాలా. కోటి సంతకాల సేకరణ అనేది కార్యక్రమం జరుగుతూ ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ చంద్రబాబు నాయుడు ప్రభుత్వం మీద గట్టిగా ఒత్తిడి తీసుకొచ్చే దిశగా అడుగులు వేస్తూ కోటి సంతకాల సేకరణ చేస్తూ మెడికల్ కాలేజీలు ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రైవేటైజ్ చేయడానికి మేమంతా వ్యతిరేకం అనే కార్యక్రమాన్ని గొప్పగా శ్రీకారం చుట్టాం. ప్రతి గ్రామంలోనూ రచ్చబండ అనే కార్యక్రమాన్ని లాంచ్ చేస్తూ అక్కడే కోటి సంతకాల సేకరణ.